శ్రీ తులసి మంత్రం. మహాప్రసాద జననీ సర్వసౌభాగ్యవర్ధిని ఆదివ్యాధి జరాముక్తం తులసీ త్వాం నమోస్తుతే. శ్రీ తులసి ప్రదక్షిణ. గోప ప్రదక్షిణ నీకిస్తినమ్మ, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మ. ఒంటి ప్రదక్షిణ నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మా. రెండో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, నిండైన సంపదలు నాకియ్యవమ్మా. మూడో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, ముత్తైదువతనం నాకియ్యవమ్మా. నాలుగో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, నవధాన్య రాశులను నాకియ్యవమ్మా. ఐదో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, ఆయువైదోతనం నాకియ్యవమ్మా. ఆరో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మా. ఏడో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, తోడుగా కన్యలను తోడియవమ్మా. పదో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, పద్మాక్షిని సేవ నాకియ్యవమ్మా. ఎవ్వరూ పాడిన ఏకాశి మరణం, పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవమ్మా. సర్వేజనా సుఖినో భవంతు.